జగన్ తెచ్చిన నీటి కరువు, జనవరి నుంచే ఎద్దడి పరిస్థితులు, అయినా మేల్కొనని సర్కార్. గొంతెండుతున్న పల్లెలు, పట్టణాలు, రోడ్డెక్కుతున్న జనం, స్పందించని ప్రభుత్వం, ట్యాంకర్లతో నీటి సరఫరాకు మోకాలడ్డు. జగన్ సర్కార్ ప్రణాళిక లోపం, ముందు చూపు లేమి వల్ల రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొంది. రాష్ట్రంలో 3 నెలలుగా దుర్భిక్ష పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాలు లేక జలాశయాలు నిండుకుంటున్నాయి. అయితే చెరువులు ఎండిపోయాయి, కాల్వల్లో చుక్క నీరు లేదు. దీన్ని బట్టి ఎండాకాలంలో తీవ్ర నీటి కొరత తలెత్తుతుందని ఎవరికైనా అర్థమవుతుంది. జగన్ సర్కార్కు మాత్రం అవేవీ కనిపించలేదు. దాని ఫలితమే ఈసారి తాగేందుకే కాదు, రోజువారీ వాడకానికి కూడా నీళ్లు లేక గ్రామీణ పట్టణ ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రకాశం, పల్నాడు, కర్నూలు, అనంతపురం తదితర జిల్లాల్లో ఈ సమస్య తీవ్రరూపం దాల్చింది. ప్రకాశం జిల్లా మార్కాపురం, పొదిలి, ఎర్రగొండపాలెం పట్టణాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో తాగునీటి సమస్యలపై ఈనాడు క్షేత్రస్థాయిలో 2 రోజులు పరిశీలించింది. ఊరూరా జనం నీటి కోసం అష్టకష్టాలు పడుతున్న దృశ్యాలే కనిపించాయి. నీటి ట్యాంకర్లు ఎప్పుడొస్తాయోనని మహిళలు ఖాళీ బిందెలు ఇళ్ల ముందు పెట్టుకొని నిరీక్షిస్తున్నారు. కర్నూలు జిల్లా ఆదోని, పత్తికొండ, ఆలూరు తదితర నియోజకవర్గాల్లోని జనం తిప్పలు అన్నీ ఇన్ని కావు అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. రాష్ట్రంలో నీటి ఎద్దడికి తర్వాత నీరు లేకపోవడానికి కారణమంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే, వైసీపీ ప్రభుత్వమే అని చెప్పేసి కథనం కనిపిస్తూ ఉంది. ప్రజల తాగునీటి కష్టాలపై ఈనాడు ఒక ప్రత్యేక కథనం వేసింది.